Nandyal వైసీపీలో భారీ చీలిక ఏర్పడింది. ఆ party parliament social media incharge Pradeep Reddy ఐదు వందల మంది అనుచరులతో కలిసి టీడీపీలో చేరారు. జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ వీరికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కూటమి ప్రభుత్వ సంక్షేమ పథకాలు, సిద్ధాంతాలు నచ్చే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రదీప్ రెడ్డి తెలిపారు. వైసీపీలో గుర్తింపు లేకే నేతలంతా tdp వైపు చూస్తున్నారని ఫిరోజ్ ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ముఖ్యంగా నేను ఈ పార్టీలోకి వస్తున్నానని వచ్చినందుకు, నన్ను యాక్సెప్ట్ చేసినందుకు కానీ, మీ లీడర్లందరికీ, tdp కౌన్సిలర్లకు కానీ, నాయకులకు కానీ, రాష్ట్ర స్థాయి నాయకులకు కానీ అందరికీ నేను రుణపడి ఉన్నాను. ఎందుకంటే ఈరోజు నేను ముఖ్యంగా మన రాష్ట్రంలో నారా chandrababu నాయుడు గారి తనయుడైనటువంటి లోకేష్ గారి నాయకత్వాన్ని చూస్తూ, అండ్ ఇక్కడ నంద్యాలలో మన ఎన్ఎండి ఫారూక్ గారి తనయుడైనటువంటి ఫిరోజ్ గారిని చూసి, కేవలం వీరిద్దరిని చూసి వీరి నాయకత్వంలో నా అడుగుజాడలు ఇప్పటి నుంచైనా పడాలనే కోరికతో ఈ పార్టీలోకి రావడం జరుగుతుంది. ఖచ్చితంగా వీళ్ళతో ఎంతవరకైనా వెళ్తాను, ఎప్పటి వరకైనా ఉంటానని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ ఈ పార్టీలోకి ముఖ్యంగా నన్ను ఆహ్వానించినందుకు thanks Firoz అన్న, మీకు ఎప్పుడు రుణపడి ఉంటానన్న.
పార్టీలో చేరబోతున్నారు, ఈ రోజు చేరినారు. అంటే తెలుగుదేశం పార్టీ అంటే ఈ రోజు నుంచే ప్రతి దాని మీద వర్క్ ఉండాలి. వైసీపీ పార్టీ వల్ల కాదు. ఈ పార్టీలో పని చేయాలంటే ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పని చేయాల్సిందే. అది ప్రదీప్ రెడ్డి అన్న కానీ, ఎన్ఎండి ఫిరోజ్ అన్న కానీ, ఖలీల్ అన్న కానీ, లేకపోతే మన ఏవిఆర్ ప్రసాద్ అన్న కానీ, ఎవరైనా కానీ పబ్లిక్ కోసం పని చేసే పార్టీ ఏదన్నా ఉంటే అది తెలుగుదేశం పార్టీ. ఖచ్చితంగా ప్రదీప్ తో పాటు ఈ రోజు ఎంతమంది జాయిన్ అందరికీ welcome. అందరికీ ఒకటే నేను చెప్తున్నాను, మీరందరూ కష్టపడి పార్టీ కోసం పని చేయాలి. ఒకటే చెప్తున్నాను, పార్టీ కోసం లాయల్ గా ఉండాలా ఖచ్చితంగా. మళ్ళీ మీరంతా వచ్చే ఎలక్షన్ లో కూడా మాతో పాటు పని చేయాలా.